హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి ఒక గ్లాస్ రేషన్ బియ్యంతో అప్పడాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ అప్పడాలు చాలా బాగుంటాయండి. అదేవిధంగా ఎవరి హెల్ప్ లేకుండానే మనం ఒక్కలమే కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసము ముందుగా ఇలా ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకొని కొంచెం వెడల్పుగా ఉండే ఒక గిన్నెలో పోసుకొని అవి మునిగే వరకు నీళ్లు పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. తర్వాత అవి మునిగిన వరకు నీళ్లు పోసుకొని ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే రేషన్ బియ్యం బదులుగా మామూలుగా మనం రైస్ వండుకునే బియ్యం అయినా తీసుకోవచ్చండి. ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తో గ్లాస్ పోసాను బియ్యము. మీరు గ్లాస్ అయినా గిన్నె అయినా ఒకటే కొలత తీసుకోండి. మళ్ళీ దాంతోనే నీళ్ళు కూడా పోసుకోవాలి మనము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొంచెం పెద్దగా ఉండే ఒక కుక్కర్ పెట్టుకొని దీనిలో ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకున్నాం కదా, 5 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లు కొంచెం వేడైపోయిన తర్వాత ఇందులో మీరు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను 1 స్పూన్ కళ్ళుప్పు వేశాను. మనకి వడియాలైనా అప్పడాలైనా కొంచెం ఉప్పు తక్కువగా వేసుకోండి, ఎందుకంటే ఊరికే ఎక్కువైపోతుంది. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 స్పూను వాము వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఇందులో ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. 1 స్పూను పాపడి కర్ర ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. ఈ పాపడి కర్రని అప్పడాల కారం అంటారు. ఇది వేయటం వల్ల అప్పడాలు చాలా క్రిస్పీగా మంచి కలర్లో ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకసారి కలిసేలాగా గరిటెతోటి కలుపుకొని మూత పెట్టుకొని ఈ నీళ్ళు బాగా కాగనివ్వాలి. ఈ నీళ్ళు బాగా వేడైపోయే లోపు మనము నానబెట్టుకొని పక్కన ఉంచుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఇందులో నీళ్ళన్నీ వంపేసుకొని తీసుకోవాలి. ఇలా నీళ్ళు బాగా తెరులుతూ ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇందులో ఈ నీళ్లు వంపేసుకున్న ఈ బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యం కూడా ఇందులో అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మీరు ఒకసారి ఉప్పు చూసుకోండి, చేతిలో వేసుకొని నీళ్ళని చాలా పోతే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 4-5 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోపు మనము 4-5 పచ్చిమిరపకాయలు ఇలా మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, నీళ్ళేమీ పోసుకోకుండా. 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసామంటే చూడండి మనకి ఎంత మంచిగా ఉడికిపోయిందో. రైస్ అంతా కూడా ఎక్కడ మెతుకులు అనేది లేకుండా చాలా బాగా ఉడికిపోయింది కదా. కానీ ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికిన ఈ అన్నంని గరిటెతోటి మనం పప్పు ఎలాగైతే ఎనుపుతామో అలా ఎనుపుకోవాలి. ఇంకెక్కడన్నా కొంచెం మెతుకులు అలా ఉంటే అవి కూడా మెత్తగా అయిపోతాయి అన్నమాట. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, బాగా నానినాయి కదా బియ్యము, అన్నం మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయల పేస్ట్తో పాటే సన్నగా తరిగిన కొత్తిమీర ఆకులు కొన్ని వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కొని వేసుకోండి. ఈ కొత్తిమీర ఆకులు ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ అంతా కూడా ఇందులో బాగా కలిసేలాగా కలుపుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గరగా అవ్వాలన్నమాట. మనం ఇందాక తీసినప్పటికీ ఇప్పటికే కొంచెం గట్టిగా అయింది కదండి, ఇలా అవ్వాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకొని దింపుకొని పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు మనం ఇలా ఉడికించుకున్న ఈ అప్పడాల పిండి కొంచెం వేడిగా ఉంటుంది కదండి, కొంచెం గోరువెచ్చ అయ్యాక మనం అప్పడాలు చేసుకోవాలి. ఎందుకంటే కవర్ వేడిగా ఉంటుంది కదా, అందుకోసము. ఇలా ఉడికించిన ఈ పిండిని తీసుకొని కొంచెం విడిగా ఒక గిన్నెలోకి వేసుకొని ఉంచుకోవాలి. మొత్తం మళ్ళీ మూత తీసి ఉంచామంటే గట్టిగా అయిపోతుందండి. లాస్ట్లో అప్పడాలు పెట్టుకోవాలంటే కష్టంగా అనిపించిద్ది. ఇలా మిగిలి ఉన్న ఈ పిండి పైన మూత పెట్టుకొని ఇంకా పక్కన ఉంచుకోండి, ఆరిపోకుండా ఉండాలి. ఇప్పుడు కొంచెం చిన్నగా ఉండే కవర్ ఉంటుంది కదండి, శారీస్కి వస్తాయి కవర్లు, అలాంటి కవర్ ఒకటి తీసుకోండి. దాని మధ్యలోకి ఇలా కట్ చేసుకుంటే దీనిపైన కొంచెం ఈ కవర్కి చేతికి ఫ్లేవర్ లేని ఆయిల్ ఏదన్నా ఉంటే దానికి అప్లై చేసుకోండి. శనగ నూనె తప్పక ఏ ఆయిల్ అయినా రాసుకోవచ్చు. శనగ నూనె అంటే కొంచెం మనకి ఎక్కువ రోజులు అప్పడాలు ఉండాలి కదా, స్మెల్ వస్తుంది. దీనిపైన ఇంకో కవర్ వేసుకొని ప్లేట్ పెట్టి ఇలా రౌండ్గా ప్రెస్ చేసామంటే చూడండి ఎంత మంచి రౌండ్ షేప్లో అప్పడాలు వచ్చినాయో. ఇప్పుడు ఎక్కడన్నా మందంగా ఉన్నా కొంచెం వంక టింకర్లుగా ఉన్నా ఇలా చేత్తో పైన కవర్ మీద సరి చేసుకోవాలి. ఇలా జస్ట్ అలా రౌండ్గా అన్నామంటే మంచి షేప్ వస్తుందండి. ఇప్పుడు ఒక సైడ్ నుంచి ఈ కవర్ని నిదానంగా తీసామంటే ఎటు నుంచో కానీ ఒక సైడ్ నుంచి తీయండి, కొంచెం నిదానంగా తీసామంటే ఈజీగా ఊడొచ్చిద్ది అనమాట. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇలా వచ్చిన ఈ అప్పడంని ఇలాగే కవర్తో పాటు తీసుకొని మనం ఏ కవర్ పైన అయితే అప్పడాలు ఎండబెట్టుకుందాం అనుకుంటున్నామో దానిపైన ఇలా వేసేయాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ చేత్తో కొంచెం రౌండ్గా ప్రెస్ చేసేసి ఈ కవర్ని మళ్ళీ ఒక సైడ్ నుంచి ఇలా లేపామంటే ఈజీగా వచ్చేసిద్దండి. అదేవిధంగా మళ్ళీ కూడా మిగిలిన పిండి అంతా కూడా ఇంక ఇలాగే పెట్టుకోవాలి. ఇక్కడ లాస్ట్లో మనకి పిండి కొంచెం గట్టిగా అయిపోతుందండి. అప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండిని రౌండ్గా ముద్దలాగా చేసుకొని ఇలాగే కవర్ పెట్టుకొని ప్లేట్ పెట్టుకొని ప్రెస్ చేసినట్టుగా ఒత్తుకోండి. అప్పుడు కొంచెం వంకర్లు పోకుండా ఈజీగా ఉంటుంది. లేకపోతే లాస్ట్లో కొంచెం గట్టి పడిపోయింది కదా పిండి, వంకర్లు పోయినట్టుగా వస్తాయి అన్నమాట. మీకు చిన్న అప్పడాలు కావాలంటే కొంచెం పిండి తగ్గించి తీసుకోండి. నేను కొంచెం పెద్దగా ఉన్న అప్పడాలు చేశాను. ఇలా వచ్చిన ఈ అప్పడాలన్నిటినీ కొంచెం పెద్దగా ఉండే కవర్ పైన ఇలా ఆరబెట్టుకోవాలి. చూడండి, కవర్కి ఎక్కడా కానీ పిండి అనేది అంటలేదు, చేతికి కానీ కవర్ కానీ. చాలా ఈజీగా ఉంటుందండి. ఒక గ్లాసు బియ్యంకి 5 గ్లాసుల నీళ్ళే పోసుకోండి, చాలా చక్కగా వస్తుంది పిండి ఉడికించుకోవడం కూడా. అదే కొంచెం నీళ్ళు ఎక్కువైనాయి అంటే మళ్ళీ పిండి లూజ్ అయిపోద్దండి. ఇలా చక్కగా రావాలంటే కరెక్ట్ కొలతలతో పెట్టుకోండి, అప్పడాలు చక్కగా వస్తాయి. ఇలా పెట్టుకుని ఈ అప్పడాలని ఇలా కవర్ పైన ఒక రోజంతా ఎండలో ఆరబెట్టుకోవాలి. సాయంత్రానికి మనకి మంచిగా కనుక ఎండ ఉన్నట్లయితే ఇలా లేచి అవే పైకి వస్తాయండి, మనం కదిలించే పనే లేదు. చూడండి ఎంత మంచిగా లేచి అవే పైకి వచ్చేసాయో. ఇప్పుడు ఇలా వచ్చిన అప్పడాలని మళ్ళీ రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇలా అడుగున ఎక్కడైనా కొంచెం తడి కానీ పిండి కానీ ఉండిద్ది కదా, అది కూడా ఆరిపోయేలాగా అలా ఉన్న అప్పడాలని కూడా మళ్ళీ ఇంకొక రోజు ఎండలో ఎండబెట్టుకోవాలి. 1-2 రోజులు ఎండబెట్టుకున్నామంటే మనకి సంవత్సరం కాదండి, 2 సంవత్సరాలు ఉన్నా కానీ పాడవటం కానీ పురుగు రావడం కానీ ఏమీ ఉండదు. చూడండి 2 రోజులకి అప్పడాలు ఎంత మంచిగా ఎండిపోయినాయో. ఇలా వచ్చిన ఈ అప్పడాలు తీసుకొని తడి తగలకుండా ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి.
ఎంత పల్చగా ఎంత బాగా వచ్చినాయి చూడండి. మనం నువ్వులు కూడా వేసుకున్నాం కదా, ఇవి అక్కడక్కడ ఇలా కనిపిస్తూ చాలా బాగా వచ్చినాయి. నువ్వులు ఇలా వేయటం వల్ల పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారండి. విడిగా అయితే తినరు కదా, హెల్త్కి కూడా మంచిది కదా, అందుకని ఇలా వేసానన్నమాట. ఇలా పెట్టుకుని ఈ అప్పడాలని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి పప్పు సాంబార్ కాంబినేషన్తో నంచుకోవడానికి ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇలా అప్పడాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా వచ్చినాయి అప్పడాలు కూడా, చాలా క్రిస్పీగా వచ్చినాయండి. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యము, ఈసారి మీరు కూడా ఎప్పుడైనా సరే ఈజీగా ఎవరి హెల్ప్ లేకుండా అప్పడాలు పెట్టుకోవాలనుకుంటే తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.